అందరికీ నమస్కారం అండి. NTR సినిమా టైటిల్స్ పై అక్కినేని సెటర్లు వేశారట. చివరికి NTR ఏం చేశారో అన్నది మనం ఈరోజు తెలుసుకుందాము. రాముడు పేరుతో అనేక చిత్రాలు వచ్చిన విషయం తెలిసిందే. తెలుగు సినీ చరిత్రలో రాముడు ట్యాగ్లో దాదాపు 30 సినిమాలు వచ్చాయని అంటారు. వీటిలో మెజార్టీ సినిమాలు అన్నగారు NTR నటించారు. దొంగ రాముడు, డ్రైవర్ రాముడు, అడవి రాముడు, టైగర్ రాముడు, రాముడు భీముడు ఇలా అనేక సినిమాల్లో ఆయన నటించారు. అయితే AkkineniNageswaraRao మాత్రం అందాల రాముడు సినిమాలో నటించారు. ఆ సినిమా సూపర్ హిట్గా ఆడింది. ఇక NTR నటించిన అన్ని రాముడి సినిమాలు కూడా ఇదే తరహాలో హిట్ అయ్యాయి. అయితే ఇన్ని సినిమాలు రాముడి ట్యాగ్ తగిలించడాన్ని అక్కినేని పెద్దగా ఇష్టపడలేదు. అందుకే తన సినిమాల్లో 1-2 రాముడు ట్యాగ్ ఉండాలనే ఇష్టపడ్డారు. కానీ అన్నగారు NTR మాత్రం అనేక సినిమాలకు రాముడి పేరును తగిలించుకున్నారు. దీనిపై ఓ సందర్భంలో అక్కినేని సటైర్లు వేశారు. ఇన్ని రాముళ్ళు ఉండరు మాస్టారు, ఒక్కడే రాముడు, కావాలంటే కృష్ణుడు తగిలించుకోండి అని వ్యాఖ్యానించారట సరదాగా. ఇక ఆ తర్వాత 2-3 సినిమాలు ఇదే తరహాలో వచ్చాయి. కానీ రాముడి ట్యాగ్ ఉన్నంత ఆదరణ శ్రీకృష్ణుడి ట్యాగ్ లభించలేదు. అంతేకాదు ఈ సినిమాలు పెద్దగా లాభం కూడా తీసుకురాలేదు. దీంతో మళ్ళీ రాముడి బాటలోనే ఎక్కువగా ఇండస్ట్రీ నడిచింది. కానీ అక్కినేని సూచనలతో NTR తర్వాత రాముడి ట్యాగ్ను దాదాపు తగ్గించేశారు. కొత్తగా రిలీజ్ అయిన సినిమాలు హిట్టా ఫట్టా అన్నది తెలుసుకోవాలంటే నా ఛానల్ని సినీ ప్రపంచాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఫిలిం డిస్ట్రిబ్యూటర్ని కాబట్టి రెండు రాష్ట్రాల్లో రిలీజ్ అయ్యే కలెక్షన్లు ఏ రోజుకు ఆ రోజు నాకు అందుతూ ఉంటాయి. ఆ సినిమా హిట్టా ఫట్టా అన్నది నాకు కరెక్ట్గా తెలుస్తూ ఉంటుంది. మాకు సినిమా ఇండస్ట్రీలో ఏ హీరో అయినా సరే నాకు సమానంగానే ఉంటారు. సినిమా కరెక్ట్గా ఎలా ఉందో అలాగే జెన్యున్ న్యూస్ చెప్తూ ఉంటాను. మీడియాలో పెయిడ్ ఛానల్స్ ఉన్నాయి. అంటే ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, హీరోలు కూడా కొన్ని డబ్బులు ఇచ్చి వాళ్ళ చేత రాయించుకుంటూ ఉంటారు. ఇన్ని కోట్లు కలెక్ట్ చేసింది, అన్ని కోట్లు కలెక్ట్ చేసి చాలా బాగా కలెక్ట్ చేస్తుందని చెప్పేసి డబ్బులు ఇచ్చి చేయించుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళని నా ఛానల్లో నేను ఎంకరేజ్ చేయను. నా న్యూస్ అంతా జెన్యున్గానే ఉంటుంది. దయచేసి కొత్త వారు ఎవరో కూడా ఫిలిం ఇండస్ట్రీలో పెట్టుబడి వ్యవస్థకు అయితే మాత్రం రాబాకండి. ఇక్కడ సీనియర్లు డిస్ట్రిబ్యూటర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. దయచేసి ఫిలిం ఇండస్ట్రీలోకి కొత్త వాళ్ళు ఎవరు కూడా రాకుండా ఉండడమే నాకు తెలిసిన మటుకు మంచిది. మళ్ళీ వచ్చే కొత్త సినిమా రివ్యూలతోనూ కొత్త వెబ్ సిరీస్ రివ్యూతోనూ మీ అందరి ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. మీ cine prapancham.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.